నమస్తే friends, welcome back to our channel. మీకోసం అయితే ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ని అయితే తీసుకొచ్చాను. అండ్ ఇది వచ్చేసి అయితే మనకు open plots and fully developments complete అయినాయి. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో లొకేటెడ్ ఉంది. అండ్ చాలా మందికి అయితే ఓపెన్ ప్లాట్ అనగానే ఇక అనుకుంటారు ఎక్కువ వంద కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్ డిస్టెన్స్ సిటీ అవుట్కట్స్ అని అయితే అనుకుంటారు. కాదు, మెయిన్ సిటీకి దగ్గర సిటీకి దగ్గర అనం కూడా అనగానే కూడా మళ్ళీ ప్రైస్ ఎక్కడో మనకు వేలలో ఉంటుందని కూడా లేదు, చాలా రీజనబుల్ బడ్జెట్లో. అండ్ మనకు మెయిన్ థింగ్ ఓఆర్ఆర్కి ఎగ్జాక్ట్లీ ఒక ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే మనకి వెంచర్ అనేది లొకేటెడ్ ఉంది. అండ్ మనకు డెవలప్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయినాయి. అండ్ ఇది ఈ వెంచర్ ఏ విధంగా ఉంది, అసలు ఈ వెంచర్లో మనం ఎందుకు కొనాలి, మనకు కొంటే లాభాలు ఏంది, అండ్ మనకు ఎన్ని ఇయర్స్లో మనకు మనకు వచ్చే రిటర్న్స్ ఎలా ఉంటాయి అనేది అయితే ఒక ఆరు సంవత్సరాల అనుభవం ఉన్న మనకు జేబీ ప్రవీణ్ గారి నోటి వెంటనైతే విందాం. అండ్ మనకు ఈ లొకేషన్ హైలైట్స్ అనేది కూడా నాకంటే ఎక్కువ నిజం చెప్పాలి కదా, సో నాకంటే ఎక్కువ కూడా ప్రవీణ్ గారికి అయితే చాలా అనుభవం ఉంది ఈ లొకేషన్ పట్ల కానీ, సో ఇక్కడ ఏం ఎందుకు కొనాలనేది కూడా. సో ప్రవీణ్ గారి నోటి వెంటనే అయితే మనం ఇది విందాం ఎలా ఉందనేది. సార్ చెప్పండి, అసలు ఇక్కడ మనం ఎందుకు కొనాలి? మెయిన్ థింగ్ అయితే ఇక్కడ నేనైతే ఏది ఉంటుందో జెన్యున్గా మాట్లాడతా, సో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతా.
ఎస్,
నా మాటలు మిమ్మల్ని ఏమైనా కొంచెం ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే కూడా సో నేనైతే అదేం <laughs> పట్టించుకోను.
ఏం లేదు,
నాకు నా కస్టమర్లకైతే నేను క్లారిటీ ఇవ్వడం నాకు ఇంపార్టెంట్.
రైట్ అండి, ఓపెన్గా అడగవచ్చు. ఓకే, హాయ్ అండి, నా పేరు ప్రవీణ్, మీకు అందరికి తెలిసిందే. దాదాపుగా సిక్స్ ఇయర్స్ ఈ లొకేషన్లో నేను అబ్జర్వ్ చేస్తున్నా. దాదాపుగా ఎన్ఆర్ఐ కస్టమర్స్ వందలాది కస్టమర్స్కి ఇప్పించి రిజిస్ట్రేషన్ చేసి హ్యాపీ కస్టమర్స్ నాకు ఉన్నారండి.
అవును సార్.
అండ్ కంపెనీ గురించి తెలుసుకుంటే జేబీ ఇన్ఫ్రా గ్రూపు ఈ ప్రాజెక్ట్ వచ్చేసి దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది. మూడు వేల ఎకరాల వెంచర్ మేము ఆల్రెడీ చేస్తున్నాము. ఇంకొక seven hundred acres seven hundred acres Vijayawada highway facing, Ibrahimpatnam highway ఫేసింగ్లో ఏడు వందల ఎకరాలు ఏడు వందల చేస్తే దాంట్లో రెసిడెన్షియల్లో ఫామ్ అవుతున్నారు.
ఓకే
అంటే అలాంటి ప్రైమ్ లొకేషన్ మేము తీసుకుంటున్నాం కాబట్టి మాతో కస్టమర్స్ కంటిన్యూ అవుతున్నారు, రిఫరెన్స్ కూడా వస్తారు.
ఓకే
రీసెంట్గా మేము కొంగరకలాన్ ఫాక్స్కాన్ ఎదురుగా ఒక నైన్టీన్ ఎకర్స్ చేసాము, అది కంప్లీట్ అయింది. ఇది ఫేజ్ టూ స్టార్ట్ చేసుకున్నాము. Phase two start చేసుకుని ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది.
okay
వర్క్ కూడా స్టార్ట్ అయిపోయి ఈ స్టేజ్లో ఉంది. అయితే లొకేషన్ హైలైట్స్ గురించి చూసుకుంటే ఎంత అద్భుతమైన లొకేషన్ ఏంటంటే టీసీఎస్కి ఫాక్స్కాన్కి మధ్యలో
వన్ కిలోమీటర్ దూరంలోనే మనకు టీసీఎస్ adibatla ఉంది. అండ్ మనకి ఫాక్స్కాన్ కావచ్చు, కేన్స్ కావచ్చు, ఇలా బో ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలోనే మనకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఉంది.
ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే మనకి ఎట్లా ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుందంటే, ఇన్వెస్ట్మెంట్ పెడితే మన ఇన్వెస్ట్మెంట్ అనేది మంచిగా పెరుగుతుందంటే రోడ్స్ అండి. అవతల ఓఆర్ఆర్ ఉంది, ఇటు సైడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది మీరు వచ్చింది.
ఓకే అవునవును నేను
మన ఇక్కడ ఒక ప్రపోజల్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది, పటేల్గూడ నుంచి ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డు, మళ్ళీ Sagar highway two hundred feet road.
Okay
అంటే మనం మిడిల్ ఉన్నాం కాబట్టి బాగా అప్రిషియేషన్ వచ్చే లొకేషన్ అండి. రోడ్సే కాదు, ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది. టీసీఎస్కి ఒక thirty thousand employment plus ఫాక్స్కాన్ అనేది యాపిల్ యాపిల్ సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్, అదొక లక్ష ఎంప్లాయ్మెంట్.
okay అవునవును.
డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉంటుంది. Direct employment quality employment thirty five thousand, indirect employment one lakh మొత్తం. కలెక్టరేట్ ఉంది, కేన్స్ ఉంది, కేన్స్ సెమీ కండక్టర్ తయారవుతుంది, అదొక ఫైవ్ థౌసండ్. ఇక్కడ వచ్చేసి టాటా ఏరో బోయింగ్ కంపెనీస్ ఉన్నాయి, అదొక పదిహేను వేలు. అంటే ఎంప్లాయ్మెంట్ హబ్కి దగ్గర ఉందండి. గుర్తుపెట్టుకోండి, త్రీ ఇయర్స్లో చాలా ప్రైజెస్ అప్రిషియేషన్ రాబోతుంది. ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ చాలా ఉందండి, కానీ ధర మాత్రం ఏది ఉండదు నెక్స్ట్ ఒక త్రీ ఇయర్స్ తర్వాత.
సో ఓకే సార్, ఇప్పుడైతే మీరు చాలా క్లారిటీగా చెప్పారు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, నేను వస్తుంటే కూడా నేను కొన్ని వెంచర్లు చూసిన, కొన్ని డెవలప్మెంట్స్ చూసిన. సో ఈ వెంచర్లు అసలు ఎందుకు కొనాలి, కొంటే లాభం ఏంది?
అయితే మేము దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాం కదా. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇక్కడ వేసిన వెంచర్లు మనకి సాగర్ వ్యాలీ అని, జేబీ గ్రీన్ మెడోస్ అని ఈ ప్రాజెక్టులు ఉన్నాయి. అప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్న వెంచర్ ఇది, ల్యాండ్ ఇది నైన్ ఎకర్స్ ల్యాండ్ అప్పుడులో తీసుకున్నాం కాబట్టి మాకు తక్కువ ప్రైస్ పడ్డది అప్పట్లో.
ఓకే.
అందుకనే కస్టమర్కి మేము రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి మాకు అవకాశం ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మేము ఇక్కడ ల్యాండ్ కొని పెట్టాలంటే minimum thirty thirty three thousand పెట్టండి వర్కౌటే కాదండి. అందుకే చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాము. ఇది చాలా తక్కువ ఉంది. ఎంక్వైరీ కూడా చేయొచ్చు, కొత్త ప్రాజెక్టులో ఏ ప్రైస్ ఉన్నాయి, మా ప్రాజెక్టులో ఏ ప్రైస్ ఉన్నాయి.
సో సార్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడున్న కాలంలో ఎక్కువ ఏంటంటే హైడ్రా టాక్ అనేది ఇప్పుడు కొంచెం డల్ అయింది, కానీ అసలు దీనికి ఏమన్నా మన హైడ్రా కానీ బఫర్ జోన్లకి ఏమన్నా సంబంధం ఉందా? లేకపోతే ఇప్పుడు మెయిన్ థింగ్ ఇంకొకటి ఏంటంటే కస్టమర్లకు వచ్చే మెయిన్ డౌట్, ఓపెన్ ప్లాట్స్ అనేటివి డబుల్ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉంటాయి, లేకపోతే ఆ విధంగా మనకి ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చా?
లేదండి, ప్యూర్లీ హెచ్ఎండి అప్రూవ్డ్ అంది, RERA approved, plus bank loans కూడా ఉన్నాయి. ఇలాంటి ప్రాజెక్ట్లో తీసుకోవడం ఏంటంటే ఇలాంటివి ఉండవు. ఏదైతే మనము అనాథరైజ్లో తీసుకుంటే ఏంటంటే మనకి గ్యాస్ లైన్ పోతుందా, పెట్రోల్ లైన్ పోతుందా, అసలు చుట్టుపక్కల ఏమైనా గ్రేవ్ యార్డ్స్ ఉన్నాయా, ఇవన్నిటికీ పర్మిషన్ ఇవ్వదు హెచ్ఎండిఏ. ఇవన్నీ హెచ్ఎండిఏ అంటే నాలాలు కుంటాలు ఉన్నా కూడా అసలు ఇవ్వను. ఎందుకంటే ఒకవేళ ఉన్నా కూడా బఫర్ జోన్ వదిలిపెట్టి పర్మిషన్స్ ఇస్తుందండి. అందుకే హెచ్ఎండిఏ రేరా ఉన్న దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి మీరు.
సార్ ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ ఈ వెంచర్లో మనకు ప్లాట్ సైజ్ ఎంత ఉంది, అంటే స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ వరకు ఎంత ఉన్నాయి, మనకు ఒకవేళ ఏమైనా ఇప్పుడు ఆఫర్స్ ఏమైనా రన్ అవుతున్నాయా, అంటే ఇప్పుడు మనకు ప్రైజ్కి సంబంధించి ఏమైనా ఎలా ఉందనేది ఒకసారి క్లియర్.
అంటే మనకి minimum one fifty square yard నుంచి ఉన్నాయండి. ఎందుకంటే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది మినిమము. ఇప్పుడు బిలో మిడిల్ క్లాస్ కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ పెట్టాల్సింది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్.
అవును అవునవును వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఉంటే కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా హౌస్ కూడా మంచిగా ఉంటుంది.
ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ కొంచెం బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ల్యాండ్ బ్యాంక్ ఇక్కడ అంతంటే కొంచెం కాస్ట్లీ ఏరియా అనమాట.
అవును అవునవును.
ఆ ఏరియాలో వన్ ఫిఫ్టీ అయితే మినిమం మీరు తీసుకోగలుగుతారు. ఇంకోటి ఏంటంటే బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. చాలామంది దగ్గర అంత అమౌంట్ ఉండకపోవచ్చు.
మెయిన్ థింగ్ అదే అడుగుదాం అనుకున్నా, లోన్స్ ఎంత పర్సంటేజ్ వరకు ఇస్తున్నారు?
అప్ టు సెవెంటీ పర్సెంట్ వస్తుంది. ICICI bank నుండి approved ఉంది.
Seventy percent. Okay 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 H M D A RERA approved.
దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు పంపిస్తాను. H M D A RERA approved, already bank loans చాలా వరకు కొన్ని రిజిస్ట్రేషన్స్ కూడా అయినాయండి దీంట్లో.
ఓకే అండి. ఇప్పుడు మెయిన్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడండి ఇది?
ఎగ్జాక్ట్లీ లొకేషన్ కొంగరకలాన్ అండి.
కొంగరకల్.
తెలంగాణలో ఒక హ్యాపెనింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అది కొంగరకలాన్ లొకేషన్ అండి.
ఓకే అండి,
Why because కొంగరకలాన్ నుంచి వస్తున్న connectivities difference, metro third phase వస్తున్న డిఫరెన్స్.
అది L నేను అవును వస్తున్నప్పుడు కూడా చూసిన, ఈ నుంచి ఇప్పుడు మనం ఓఆర్ఆర్ నుంచి ఇబ్రహీంపట్నం వెళ్ళే వేకి ఎగ్జాక్ట్లీ నాకు తెలిసి ఒక three minutes three three minutes డిస్టెన్స్లోనే మనకి ఇది లొకేటెడ్ ఉంది.
అవును, three three minutes three minutes అంతే. అవును, ఎట్లా ఉంటుందంటే మీరు ఇక్కడ నుంచి త్రీ మినిట్స్ వచ్చారు కదా, ఓఆర్ఆర్ ఎగ్జిట్ థర్టీ నుంచి దిగితే అది త్రీ మినిట్సే, మళ్ళీ ట్వెల్వ్ ఎగ్జిట్లో దిగితే అది త్రీ మినిట్సే, మధ్యలో టీసీఎస్ నుంచి adibatla నుంచి రావాలన్నా అది త్రీ త్రీ మినిట్సే.
ఓకే, అవును, అదే అదే అవునవును.
ఎటు చూసినా మీకు కనెక్టివిటీ బాగుంది.
నాకు తెలిసి ఈ వెంచర్కి సంబంధించి కూడా డెవలప్మెంట్స్ అనేటివి సెవెంటీ పర్సెంటేజ్ కంప్లీట్ అయినాయి నాకు తెలిసి.
అవును
ఎందుకంటే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా మనకు కన్స్ట్రక్షన్లోనే ఉంది.
అవునవును.
నాకు తెలిసి రోడ్లు కూడా అయితే మీకు ఆల్మోస్ట్ ఇవి కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఏ టైంకి పడవచ్చు అండి? ఇప్పుడు నాకు తెలిసి
ఇంకోటి అండి, ఇంకొకటి ఇందులో వచ్చేసి సీసీ రోడ్స్ వేస్తున్నాం.
సీసీ రోడ్
ఇంతకుముందు మేము నైన్టీన్ ఏకర్స్ రీసెంట్గా క్లోజ్ చేసామన్నాం కదా, అది కూడా సీసీ రోడ్సే, ఇందులో కూడా సీసీ రోడ్స్ వేస్తున్నాం.
అవునవును సార్. నాకు మెయిన్ డౌట్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, నాకు ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు మనకు డాంబర్ రోడ్లు ఉంటాయి, సీసీ రోడ్లు ఉంటాయి.
అవును,
అసలు వెంచర్లో మెయిన్ సిమెంట్ రోడ్డు వేయడానికి కారణం ఏంది?
నిజం చెప్పాలంటే సీసీ రోడ్కి డామర్ రోడ్కి సేమ్ కాస్ట్ అవుతుంది, కానీ కస్టమర్ దృష్టినే మేము ఎక్కువ, కస్టమర్ ఎలా కోరుకుంటున్నారు.
అవునవును,
ఇప్పుడు సీసీ రోడ్డు దాని లుక్ వేరే ఉంటుంది.
లుక్ వేరు ఉంటుంది, కొంచెం హీటు అనేది కూడా కొంచెం ఇప్పుడు
అవునవును, తక్కువ ఉంటుంది. అవును, ఇంకోటి ఏంటంటే వన్ టైం ఒకసారి వేస్తే మనకి మంచి ఎలివే బాగుంటుంది ఎక్కువ.
అవును లైఫ్ టైం కూడా. నాకు తెలిసి సిమెంట్ రోడ్డుకే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ.
అంటే రెండు రెండు సేమ్ కాస్ట్ అవుతుందండి, రెండు సేమ్ బీటీ రోడ్కి and cement road same cost, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ లుక్ అనేది సిమెంట్ రోడ్కి బాగా వస్తుంది, సీసీ రోడ్కి.
ఓకే ఓకే సార్, ఇంకొకటి ఏంటంటే మనం ఈ వెంచర్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడినాం. అసలు మనము ఓపెన్ ప్లాట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందా, హౌసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందా, లేకపోతే మనము అంటే రిటర్న్స్ కానీ కొంతమంది ఏంటంటే భయపడతారు, అంటే కొంత మనీ పెడితే ఎట్లా మళ్ళీ సేల్స్ ఏంది సో అండ్ సో అనేది.
అవును,
నాకు తెలిసి ఈ వెంచర్లో పె పెడితే మాత్రం ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నెక్స్ట్ డే మనం సేల్ పెట్టుకుని వస్తాం.
అవసరమే లేదండి.
ఎందుకంటే నేను వస్తుంటే కూడా నా ప్రత్యేకంగా నేను చూసిన, అంటే ఇప్పుడు మీరు చెప్పడం కాదు, నేను కూడా చూసిన వస్తుంటే మనకు ఓవరాల్ కానీ ఎంత డిస్టెన్స్ ఉంది.
అవును,
మెయిన్ థింగ్ చూసుకున్నట్లయితే ఈ నుంచి చూస్తే మనకి ఇది ఆ టీసీఎస్ కంపెనీ కనిపిస్తుంది.
టీసీఎస్ కనిపిస్తుంది.
అది మనం కెమెరాలో నేను చూపిస్తే కూడా అది చెట్ల అడ్డు ఉన్నా కూడా కనిపించకపోవచ్చు, ఇన్నే టీసీఎస్ ఉంది.
అవును,
సో డెవలప్మెంట్స్ అయితే మనం కంప్లీట్గా మీరు చెప్పేసారు. సో మెయిన్ ఒక టూ పాయింట్స్ ఇంకా ఇంకేమైనా ఉన్నాయా ఆ లొకేషన్ ఐడిస్?
అయితే మెయిన్ టూ పాయింట్స్ వచ్చేసి ఇంకొకటి అండి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇస్తున్నాము, under ground electricity ఇస్తున్నాము.
Under ground okay
Avenue plantation as usual H M D norms ప్రకారం అన్నీ ఇస్తున్నాము.
ఓకే
ఎక్స్ట్రా ఏంటంటే సీసీ రోడ్డు, ఒక అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఇవి ఇస్తున్నాం.
అచ్చా సార్,
అంటే మీకు ఇన్వెస్ట్మెంట్కి మెయిన్ వచ్చేసి ఒక దాదాపుగా మీకు ఇదొక లక్ష ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఫాక్స్కాన్ది అదొక ఫైవ్ థౌజండ్ ఎంప్లాయ్మెంట్, లక్ష లక్ష ఐదు వేలు.
ఓకే ఓకే అవునవునవునవునవును
ఇటు సైడ్ టీసీఎస్ తీసుకుంటే ఆల్రెడీ థర్టీ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ ఉంది.
థర్టీ థౌజండ్
మళ్ళీ టాటా ఏరో బోయింగ్ కంపెనీస్ డిఫెన్స్ సంబంధించిన ఒక ఆరు వందల ఎకరాలు ఏరో ఎలిమినేట్ ఏరో స్పేస్ సంబంధించి డిఫెన్స్ సంబంధించింది.
అవునవును.
దాదాపు ఇవన్నీ కలుపుకుంటే మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ ఉంది. మీరు అజ్యూమ్ చేయండి, మూడు లక్షల ఎంప్లాయ్మెంటు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు నివసిస్తుంటే ఆ ఏరియా అనేది అప్రిషియేషన్ ఇట్లా పెరుగుతుందండి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ వస్తేనే మీకు ల్యాండ్ వాల్యూ అనేది ఒక స్టెప్ బై స్టెప్ పెరుగుతుంది. ఇంకొకటి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది, ప్రైస్ అనేది పెరిగేయడానికి చాలా అవకాశం ఉంది.
సో ఇప్పుడు ప్రైస్ ఎంత చెప్తున్నారు?
Twenty six thousand per square yard అండి.
ఏమైనా నెగోషియేషన్ ఉందా ఎట్లా, ఏ విధంగా?
ప్రోడక్ట్ బాగా ఇస్తామండి, లొకేషన్ మా, ఎందుకంటే మనం ఇప్పుడున్న ప్రైస్కి చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టాము. ఎందుకంటే అప్పుడులో తీసుకున్న ల్యాండ్ అంతే, ఓన్లీ ఒకటే రీజన్, టూ థౌజండ్ సిక్స్టీన్లో తీసుకున్న ల్యాండ్ కాబట్టి మేము ఈ ప్రైస్ కోట్ చేయడానికి అవ- అవకాశం ఎక్కువ వచ్చింది.
అవునవునవును.
అదే మంచి ప్రైజు. మీరు రండి, చూడండి. లొకేషన్లో అన్నీ నేను చెప్పిన అన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. లైవ్గా అన్నీ చూపిస్తాను. ఉన్నాయే చెప్పినాను, ఏది రానిది చెప్పలేదు, ఫ్యూచర్లో వస్తుందని కూడా చెప్పలేదు, ఉన్నాయే చెప్పాను.
ఇప్పుడు మనకు వస్తుంటే ఒక విలేజ్ టచ్ అయింది, అది మంగళపల్లి.
అది మంగళపల్లి విలేజ్ వస్తుంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు ల్యాండ్ మార్క్ వచ్చేసి కూడా మంగళపల్లి విలేజ్కి ఇది నాకు జస్ట్ తెలిసి ఒక వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, ఓపికంటే నడుచుకుంటూ పోయినా కూడా వస్తుంది. సో ఇప్పుడైతే మనం ఈ వెంచర్ గురించి అండ్ ప్రైస్ గురించి మనకు లొకేషన్ హైలైట్స్ కూడా గురించి కూడా చాలా క్లియర్గానైతే మనము మనకు ప్రవీణ్ గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఎటువంటి మనకు ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఉన్నా కూడా డైరెక్ట్ అయితే ప్రవీణ్ గారికి కాల్ చేయండి. అండ్ ప్రవీణ్ గారి నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అండ్ వీడియో మీద కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి రియల్ ఎస్టేట్ పరంగా ఏమైనా డౌట్లు ఉన్నా కూడా డైరెక్ట్ అయితే ప్రవీణ్ గారికి కాల్ చేయండి. చాలా అనుభవం ఉంది. ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నా కూడా ఒక బెస్ట్ గైడ్ అనేది కావాలి కాబట్టి మెయిన్ థింగ్ ఏంటంటే క్లియర్ కట్గా చెప్తున్నా, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాత్రం ఎటువంటి ప్రాబ్లం లేదు. స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. అండ్ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. అండ్ మనకు డెవలప్మెంట్స్ కూడా సెవెంటీ పర్సెంటేజ్ అంటే కంప్లీట్ అయిపోయింది. మనకు వెంచర్ సంబంధించి సెవెంటీ పర్సెంటేజ్ కంప్లీట్ అంటే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే. ఎందుకంటే మెయిన్ థింగ్ వచ్చేసి లెవెల్ సో అండ్ సో చూసుకుంటే కూడా మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అండ్ మనకు వస్తుంటే కూడా విలేజ్ అయితే దగ్గర ఉంది. మెయిన్ థింగ్ ఏంటంటే ఓఆర్ఆర్ అండి. ఇప్పుడున్న సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ అండ్ మనకు సిటీలో మనకు ట్రాఫిక్ ఎక్కువ అవ్వడం వల్ల కానీ చాలామంది అయితే బయటకు వచ్చి ఆ విల్లాస్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి ఆ ఆ స్టేజ్లో మనం చూసుకున్నా కూడా జస్ట్ ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మనకైతే మనం ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకుని అయితే ఉండొచ్చు. సో వాటర్ కానీ సో అండ్ సో కూడా మనకి ఇక్కడ మెయిన్ థింగ్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా హండ్రెడ్ ఫీట్కే ఉన్నాయి. సో మెయిన్ థింగ్ అయితే ఇది. ఫ్రెండ్స్, మనము మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా ప్రవీణ్ గారికి అయితే కాల్ చేయొచ్చు. Thank you guys, thank you so much. మరొకరితో మళ్ళీ ముందుకు వస్తాను.